సంతోషముతో ప్రభువుని సేవించుట. ఇక్కడ ఒక సుందరమైన వచనమును మీకు చూపించవలనని కోరుచున్నాను. ఇది మనకు చాలా ఆశీర్వాదకరముగా ఉంటుంది. ఆదికాండము 29వ అధ్యాయము 20వ వచనంలో యాకోబు రాహేలు కోసము 7 సంవత్సరములు కొలువు చేసెను. అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచెను. యాకోబు చేసిన పని బల్ల మీద వ్రాసే పని కాదు. పొలములో గొర్రెలను చూచుకునే కష్టమైన పని. పగలు ఎండలో పని చేయవలెను మరియు రాత్రి బయటనే పండుకొనవలెను. అతడు తన ఆరోగ్యమును కోల్పోయెను. అయినను 7 సంవత్సరములు అతనికి కొద్ది దినముల వలె ఉండెను. ఇదంతయు యాకోబునకు రాహేలు ఎడల ఉన్నటువంటి బలమైన ప్రేమను బట్టియే. యాకోబు ఒక స్త్రీ కొరకు ఆ విధముగా సేవ చేసిన ఎడల నన్ను ప్రేమించి మరియు నా కొరకు ప్రాణము పెట్టిన ప్రభువు కొరకు నేను ఇంకెంత సేవ చేయవలనని మనము తలంచాలి. అప్పుడు ఈ విధముగా చెప్పాలి, ప్రభువా, నా జీవితంలో నేను కూడా ఆ విధముగా సేవ చేయవలనని కోరుచున్నాను. నేను నిన్ను హృదయపూర్వకంగా ప్రేమించుచున్నాను. కాబట్టి అనేక సంవత్సరములు శ్రమ, బాధ మరియు అపార్థము చేసుకొనబడుటనున్నవి నాకు కొద్ది దినము వలె ఉన్నవి. ఇలాంటి సాక్ష్యము మనము ఖచ్చితంగా చెప్పగలిగి ఉండాలి. ప్రియమైన స్నేహితులారా, ఈ లోకంలో చాలా అద్భుతమైన విషయము ప్రభువును సేవించుటయే. దానికి ఏదియు సాటిరాదు. ప్రభువు మనలను మొదటిగా ప్రేమించెను కనుక మనము ఆయనను ప్రేమించుచున్నాము. కాబట్టి మనము సేవ చేయుట ఆరంభించినప్పుడు మన సేవ డబ్బు కొరకు గాని, ఘనత కొరకు గాని, పదవి కొరకు గాని, ప్రజల అంగీకారం కొరకు గాని, పేరు ప్రతిష్టల కొరకు గాని కాదని నిర్ణయించుకొని జీవించాలి. ప్రియమైన స్నేహితులారా, ప్రభువు కొరకు నీవు చేయు పరిచర్య నీకు భారముగా ఉన్నదా? ప్రభువును నీవు పూర్ణ హృదయముతో ప్రేమించుటలేదు కాబట్టి నీకు భారముగా ఉన్నది. ఆలోచించండి, సంతోషముతో ప్రభువును సేవించుదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.